Hi friends, welcome back to my channel. Star Maa ఛానల్లో ప్రసారమవుతున్న karthika deepam 2 సీరియల్లో దీప కూతురు శౌర్యగా నటిస్తుంది చిన్నారి chaitra lakshmi. తన అద్భుత నటనతో ఔరా అనిపిస్తున్న ఈ చిచ్చరపిడుగు కుంకుమ పువ్వు, రాధకు నీవేరా ప్రాణం వంటి సీరియల్స్లో నటించింది. దసరా సినిమాలోనూ నటించిన చైత్రలక్ష్మికి karthika deepam 2 సీరియల్లో అవకాశం లభించింది. ఇక సీరియల్లో తన పాత్ర విషయానికొస్తే నిరుపేద కుటుంబంలో పుట్టి తల్లి ఆదరణలో తండ్రి ప్రేమ కోసం తపించే బిడ్డగా తన అద్భుతమైన పాత్రతో అదరగొట్టేస్తుంది chaitra lakshmi. బుల్లితెర బాహుబలి లాంటి karthika deepam సీరియల్లో నిరుపం, ప్రేమి విశ్వనాథ్ లాంటి మహామహులు నటిస్తుండగా వాళ్లతో పోటీపడి మరీ ఈ చిచ్చరపిడుగు అద్భుతగా అనిపిస్తుంది. అయితే ఈ చిన్నారి chaitra lakshmi పేరెంట్స్ మాట్లాడలేరు, వినలేరు. పుట్టుకతోనే చెవిటి మూగవాళ్ళైన ఈ జంటకు chaitra lakshmi జన్మించింది. దేవుడు వాళ్ళిద్దరినీ చెవిటి మూగలా పుట్టించి అన్యాయం చేశాడనుకుంటే వాళ్ళ కడుపున చిచ్చరపిడుగులాంటి కూతురు జన్మించడం నిజంగానే దేవుని మేలు అని చెప్పాలి. ఎందుకంటే వాళ్ళు మాట్లాడలేకపోవచ్చు, కానీ తమ కూతురు తమ ఎదుట మాట్లాడడం ఒక వరమైతే తన కూతుర్ని ఇలా టీవీలలో చూసి అంతా ఆమె గురించి మాట్లాడుకోవడం చూసి ఆ చెవిటి మూగ తల్లిదండ్రులు ఇంతకంటే మాకు ఏం కావాలి అంటూ సంతోషాన్ని పంచుకుంటున్నారు. అయితే ఇక కళ్ళు చెమ్మగిల్లే విషయం ఒకటి చెప్పింది chaitra lakshmi. ఈ మీ అమ్మా నాన్న చెవిటి మూగ కదా, వాళ్లను అలా పుట్టించినందుకు దేవుడిపై కోపం లేదా అని అడిగితే ఏం లేదు, వాళ్ళ మాటల్ని కూడా నేనే మాట్లాడేస్తున్నా కదా అని ఆ చిన్నారి మాట్లాడిన మాట చూస్తే ఎవ్వరికైనా కళ్ళు చెమ్మగిల్లుతాయి. అంతేకాదు, అమ్మకి నాన్నకి మాటలు రావాలని దేవుడికి రోజూ దండం పెట్టుకుంటున్నాను, దేవుడికి పూజ చేస్తాను అంటూ దండం పెట్టి మరీ ఆ చిన్నారి చెబుతుంటే దుఃఖంతో గుండె బరువెక్కిపోతుంది. అయితే chaitra lakshmi ఆలనా పాలనా మొత్తం తన అమ్మమ్మ తాతయ్యలే చూసుకుంటున్నారు. chaitra lakshmi తన తల్లిదండ్రులతోనే ఉంటుంది గాని అమ్మమ్మ తాతయ్యల సహకారంతోనే నటన వైపు వచ్చింది chaitra lakshmi. చైత్రలక్ష్మికి సీరియల్స్లో అవకాశాలు కూడా తమ అమ్మమ్మ బంధువుల ద్వారానే సీరియల్స్లో అవకాశం వచ్చింది. ఇలాగే చైత్రలక్ష్మికి మరెన్నో అవకాశాలు రావాలని కోరుకుంటూ తన కోరికను దేవుడు నెరవేర్చాలని ఆశిద్దాం. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.